నాగరాజు, sfi Telangana రాష్ట్ర కార్యదర్శి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగిస్తున్న నిర్బంధం అత్యంత దుర్మార్గంగా ఉంది. నియంతృత్వంగా వ్యవహరిస్తా ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకనంటే ఒక పక్క జీవ వైవిధ్యం కాపాడాలని విద్యార్థులు ఆందోళన చేస్తా ఉన్నారు. తమకు చెందిన తమ భూముల్ని రక్షించుకోవడం కోసం విద్యార్థులు, పిహెచ్డి చదువుతున్న విద్యార్థులు, యూజీ మాస్టర్స్ చదువుతున్న విద్యార్థులు వాళ్ళు తమ యూనివర్సిటీకి సంబంధించిన భూముల కోసం ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగమైనటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల కోసం ఒక పక్క అక్కడ ఉద్యమం చేస్తా ఉంటే పోలీసుల్ని పిలిపించి ఈరోజు సిఆర్పిఎఫ్ బలగాలను నింపి అత్యంత క్రూరంగా దాడి చేసి మరి అమ్మాయిలను కూడా చూడకుండా వారి బట్టలు చింపి, అలాగే అబ్బాయిలు తలకాయల మీద పగలగొట్టేలాగా దాడి చేసి తీసుకుపోతున్న క్రమంలో పోలీసు వ్యాన్లలో పెట్టి వాళ్ళని మీకెందుకురా ఇక్కడ చదువులు, మీకెందుకురా భూమి గురించి అని మాట్లాడుతూ హిందీకి సంబంధించిన భాషలో ఇతర భాషల్లోని తిడుతూ కాళ్ళతో తంతు ఒక రకంగా ఈరోజు ఎక్కడికి తిప్పుతున్నారో, ఏ పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నారో తెలియకుండా అరెస్ట్ చేసిన విద్యార్థుల్ని రెండు గంటల పాటు హైదరాబాద్ సిటీలో తిప్పి తిప్పి మరి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లినటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి చరిత్ర ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి మిగిలింది. దాంతోపాటు ఎర్రం నవీన్ అని ఒక sfi విద్యార్థి నాయకుడు, ఇంతవరకు అతని దాడి చెప్పలేదు. అతను ఏమన్నా ఈ సమాజ విద్రోహ, లేదంటే సమాజంలో అతను ఏమన్నా తీవ్రవాద ఉగ్రవాదాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటి వరకు ఆమె కుటుంబ సభ్యులకు కూడా అతను ఎక్కడున్న జాడ చెప్పట్లేదు. అలాగే అర్ధరాత్రి వరకు పోలీస్ స్టేషన్ లో ఉంచుకొని అతి తెల్లవారుజామున అతి కిరాతకంగా పోలీసులు రిమాండ్ రిపోర్ట్ రాసి రిమాండ్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఏ జైలుకు పంపారో తెలియట్లేదు. ఈరోజు వాళ్ళ భార్య, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి మా మా సంబంధించిన నవీన్ ఎక్కడని అడుగుతుంటే ఇప్పటి వరకు కూడా పోలీసులు ఎక్కడున్నాడో చెప్పుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అమ్మాయిలు వేసుకున్న బట్టలు చింపారు, అలాగే వాళ్ళ మీద దాడి చేశారు. ఈరోజు యూనివర్సిటీ గేటు ముందు టియర్ గ్యాస్ పెట్టుకొని, బాష్పాయువులు పెట్టుకొని పోలీసు సిఆర్పిఎఫ్ బలగాలను నింపి అదొక కాశ్మీర్ బోర్డర్ లాగా, ఏదో అంతర్జాతీయ ఉగ్రవాద సంబంధించినటువంటి బోర్డర్ లాగా పెట్టి ఈరోజు పోలీసులు ఆ యూనివర్సిటీలోకి ఎవరిని పంపించాలన్నా చెక్ చేసి మరి పంపించే అత్యంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి తీసుకొచ్చాడు. ఆయన చెప్పింది ఒక పక్క ముళ్ళకంచెలు తొలగిస్తున్నాం, ఈ రోజు నియంతృత్వం పోయింది, అహంకారం పోయిందని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తున్నామని చెప్పి ఏదో పెద్ద మాటలు చెప్పి గగ్గోలు పెట్టినటువంటి రేవంత్ రెడ్డి ఎందుకు విద్యార్థుల మీద ఇంత నిర్బంధాన్ని ప్రయోగిస్తా ఉన్నాడు? ఒక పక్క ఉస్మానియా యూనివర్సిటీలో సర్క్యులర్ పేరుతో విద్యార్థి ఉద్యమాలకి విద్యార్థుల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూనే ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు లాక్కునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందుకే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం విద్యార్థులు, మేధావులు అందరూ ఈ చర్యల్ని ఖండించాలని, విద్యార్థులకు సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమిని కాపాడుకునే దానికోసం విద్యార్థులు చేస్తున్న పోరాటంలోకి అందరూ మద్దతు ఇవ్వాలని, జీవ వైవిధ్యాన్ని, పక్షుల్ని, జంతువుల్ని కాపాడే, అడవుల్ని, చెట్లని కాపాడే దానికోసం మద్దతుగా నిలవాలని ఈ సందర్భంగా ప్రభుత్వ చర్యలు మానుకొని అరెస్టు చేసిన విద్యార్థుల్ని, రిమాండ్కి పంపినటువంటి విద్యార్థుల నాయకుల మీద కేసులు ఎత్తివేసి బేషరతుగా విడుదల చేయాలని, లేకపోతే రేపు రాష్ట్ర వ్యాప్తంగా sfi ఆందోళన సిద్ధమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.